సురేష్, మాది అక్కపల్లిగూడెం. పింఛను కొరకు కార్యదర్శి దగ్గరికి వెళితే కార్యదర్శి పైసలు ఇవి కావాలన్నాడు, పది ఖర్చులకు కావాలన్నాడు. వేరే సార్కి ఇవ్వాలని ఎనిమిది వేలు తీసుకున్నాడు. కార్యదర్శికి నాలుగు వేలు ఇచ్చిన, వేరే సార్కు నాలుగు వేలు ఫోన్పే కొట్టమంటే కొట్టిన, అంతే సార్. ఇంతవరకు పింఛన్ రాలేదు సార్.
అంటే ఏం పెన్షన్ కోసం అడిగినావు? ఎప్పుడు అడిగినావు? ఏ సంవత్సరం?
వికలా వికలాంగ్ పింఛన్ గురించి సార్.
ఏ
వికలాంగ్ పింఛన్ గురించి రెండు వేల ఇరవై మూడు ఏడో నెల సార్.
మా బాపు కన్నా
మా బాపు
మీ బాబు పేరు ఏం పేరు?
బొమ్మగల యాకయ్య.
ఇప్పుడు అడిగితే ఏమంటాడు మరి కార్యదర్శి?
వస్తాయి వస్తాయని ఈ సంవత్సరం నుంచి అంటాను సార్. ఇప్పటిదాకా వచ్చింది లేదు, ఏం లేదు సార్.
ఇందిరమ్మ ఇండ్ల మీద పక్కదారి పట్టించి అనేకమైన జనాన్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఇందిరమ్మ కమిటీ ఏం పని చేయదు, నేను చెప్పిన వాళ్ళకి ఇండ్లు వస్తాయి అనుకుంటా ఊళ్ళు ఊళ్ళంతా ఆగమాగం చేస్తాడు. కాబట్టి చట్ట ప్రకారంగా ఆయనను మా మా ఊళ్ళ నుంచి తీసేయాలి. ఈ కార్యదర్శి మాకు వద్దు, మాకు వేరే కార్యదర్శి రావాలి. ఇందిరమ్మ కమిటీని పిలిచిండు, ఆ ఇండ్ల మీద సర్వే చేసేటప్పుడు ఏది పిలుచులేదు, ఏది
ఏం చేస్తారు?
సర్వేకి సంబంధం ఉండదు.
చెప్పులేదు. ఇందిరమ్మ కమిటీ లెక్కలేదని చెప్తలేనా నేను? ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ లెక్కే లేదు, నేను చెప్పిన వాళ్ళకే వస్తాయి ఇండ్లు అని జనానికి అంతా మభ్య పెడతాడు. కాబట్టి దీన్ని చట్ట ప్రకారంగా అధికారుల దృష్టికి తీసుకుపోయి ఈ సార్ను తీసేసి మాకు వేరే సార్ను పంపించాలి.
భారత్ అవినాష్, నేను పంచాయత్ సెక్రటరీ అక్కపల్లిగూడెం, గన్పూర్ స్టేషన్ మండల్. నేను గత ఆరు సంవత్సరాలుగా ఇక్కడ పని నిర్వహిస్తున్నా. అయితే ఇప్పుడు ఏవైతే నా మీద ఆరోపణలు సదరు వార్తాపత్రికలు వచ్చినాయో అవన్నీ కూడా వా అవాస్తవం. ఎందుకంటే నేను ఆరు సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నా. నేను ఇంతకుముందు బెస్ట్ గ్రామ పంచాయతీ అవార్డు కూడా జిల్లా స్థాయిలో మూడో స్థానంలో నిలిచి మనం తీసుకోవడం జరిగింది. ఉపాధి హామీ గురించి చాలా మదనం తర్వాతనే పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికి కూడా మనం యాభై ఐదు శాతం మహిళలకే పెట్టి మహిళలకే ఉపాధి కల్పించి ఈ అక్కపల్లిగూడెంలో ఇప్పటికి కూడా మూడు వేల ఆరు వందల మ్యాండేస్ ఈ సంవత్సరం కూడా మెయిన్ చేయడం జరిగింది. అవే కాకుండా మనకు ఎన్ఆర్ఎల్ఎం కింద, నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ కింద పద్దెనిమిది ఊర్లకు కలిపిన ఒక బావి, మండలానికి ఒక బావి శాంక్షన్ వస్తే ఆ బావి కూడా ఇక్కడికే శాంక్షన్ తెచ్చుకోవడం జరిగింది. సో ఇన్ని పనులు చేస్తున్నా నా మీద ఇట్లాంటి అవాకులు చెవాకులు చెప్పడం అనేది భావ్యం కాదని నేను భావిస్తున్నా. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఈయనే ఉంటాము, ఆరు గంటలకు లేచి మళ్ళీ రాత్రి ఆరు గంటల దాకా కూడా ఇక్కడనే ఉండి పనులు చేస్తాము. మండల స్థాయిలో జిల్లా స్థాయిలో కూడా అవార్డులు తెచ్చినాం. ఇది చిన్న ఊరు, చిన్న ఊరు మళ్ళీ మంచిగా డెవలప్ కావాలి. అయితే ఆ పల్లిగూడానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఆధారంగా, ప్రత్యేకత ఏంటంటే తెలంగాణ ఉద్యమం టైంలో శ్రీకృష్ణ కమిటీ మొట్టమొదటిసారి ఇక్కడనే వచ్చింది కాబట్టి తెలంగాణ కావాలని మాకు మా రాష్ట్రం మాకు కావాలని చెప్పిన ఊరు ఇదే కాబట్టి మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఆ తెలంగాణ సహకారం అయితే ఎట్లా డెవలప్మెంట్ చేయొచ్చు అనేది ఆలోచన చేసి ఆ దిశగా మనం ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్లది అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు మనకు నూట యాభై తొమ్మిది అప్లికేషన్లు వచ్చినాయి. ఇప్పటికే దాదాపు సర్వే పూర్తయింది. ఇందులో ఎలాంటి అవకతవకలు లేవని అర్హులైన పేదలనే ఇండ్లు అర్హులుగా గుర్తిస్తూ వారి పక్షాన నిలబడి పనిచేయడం జరుగుతుంది.
అవును.
ఆఖరి అడిగితే "ఏ, అందరికి ఇచ్చాను అని అంటాడు ఆఖరి.
ఎవరు?
ఆఖరి.
మీ సార్ నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను అని చెప్పాను, మీరు వినలేదు. వీళ్ళందరూ విన్నారు కాబట్టి ఒక ఐడియా ఉంది వీళ్ళకి. కూర్చో.